సెకండ్ హ్యాండ్ అయినా కొనుక్కోవచ్చు కదా.
ఆ డబ్బులు కూడా బీరువాలోనే పెట్టానే.
ఒరేయ్, నెక్లెస్ అంట గాజులంట, పంట పండిందిరా, దోచేద్దాం పద.
ఎవర్రా మీరు?
దొంగలం సార్.
దొంగతనం చేయడానికి మీకు ఈ రూమే దొరికిందా?
ఏ బాబు, ఈ అడ్రస్ ఎక్కడే? అరే అబ్బా, శ్మశాన అడ్రస్ మీద కూడా సిమ్ కార్డు ఇస్తున్నారా? ఈడెవడో మామూలుడు కాదురా బాబు.
వీడేడి?
ఏంటయ్యా శ్మశానానికి రావడం ఫస్ట్ టైమా?
కాదు సార్, ఈ శ్మశానంలో మా ఆవిడ ఉంది సార్.
ఓహో, బతుకున్నంతకాలం బాగా చూసుకుందన్నమాట.
ఏం చూసుకుందరేంటి సార్?
అర్థమైందిలే, వెళ్దామా?
వద్దు సార్.
శ్మశానానికి కాదయా, హాస్పిటల్కి.
Okay sir.
పదా. ఎవరైనా నీకు పోలీసు ఉద్యోగం ఇచ్చింది? సార్ ఆ నెంబరు అనామికా నెంబర్ సార్, కానీ అడ్రస్ మాత్రం శ్మశానం సార్.
షిట్, ఫ్యాన్సీ నెంబర్స్ని ఎక్కువ రేటుకి అమ్ముకోవడంలో చూపించే శ్రద్ధ కస్టమర్ అడ్రస్ ప్రూఫ్లో చూపరయ్యా.
ఇదంతా వీళ్ళ గురించి తెలిసిన వాళ్ళే చేస్తున్నారని అనుమాన్. Sir blood.
Go fast, move move.
Sorry sorry is fine. మరి ఓ షట్, బ్లడ్ ప్యాకెట్ పడిపోయింది సార్. హాస్పిటల్ ఐసీయూలో కూడా ఇలా ఉందంటే వీళ్ళు అసలు ఏం చేస్తారు? ఒక్క నిమిషం సిస్టర్, ఆ ఐసీయూలో బ్లడ్ ప్యాకెట్ పడిపోయింది చూడండి.
Sir okay sir.
కాసేపట్లో హడలిపోయాను సార్, అనవసరంగా బ్లడ్ చూసి టెన్షన్ పడ్డాను.
ఇదొకటి Same feel.
ఏంటి ఏమైంది
What happen?
Unconscious doctor.
Doctor? ఏమైంది?
He is dead.
What?
My God, ఈ ఇంజెక్షన్ ఎవరు చేశారు?
తెలియదు డాక్టర్.
పది నిమిషాల ముందు వేరే నర్స్ చేసింది సార్. ఇది మెడిసిన్ కాదు, పాయిజన్.
ఆ సిస్టర్ని గుర్తుపడతావా?
ఆ గుర్తుపడతాను సార్.
ఎవరు వచ్చింటారు? ఈ కెమెరా వర్క్ చేస్తుందా doctor?
Yes, working.
Recording room ఎక్కడుంది?
పక్కనే ఉంది.
కమాన్.
ప్లే చేయండి.
తను మా స్టాఫ్లా లేదే.
స్టాప్.
జూమ్ చేయండి సార్, జూమ్ జూమ్. ఇంకొంచెం దగ్గర నుంచి చూపించండి.
నో నో, ఈవిడ మా హాస్పిటల్ నర్సు కాదండి.
కాదా?
అనామిక
మీకు తెలుసా?
అంటే మా ఆఫీస్లో కొంతకాలం పనిచేసింది. గత మూడు నెలల నుంచి ఆఫీస్కి రావటం లేదు. ఇప్పుడు ఎక్కడుందో ఏమైందో కూడా తెలీదు.
సార్.
మూవ్.
సార్, ఈ హత్యకు సంబంధించిన డీటెయిల్స్ ఏమైనా దొరికాయా?
కేసుని అన్ని కోణాల నుంచి ఇన్వెస్టిగేట్ చేస్తున్నాం. త్వరలోనే దోషుల్ని పట్టుకుంటాం.
సార్, ఏబీసీ గ్రూప్కి సంబంధించిన ఇద్దరు పార్ట్నర్స్ ఒక్కసారిగా చనిపోవడానికి కారణం?
No comments తర్వాత చూసుకుందాం.
sir sir చెప్పండి సార్. సార్ ఆన్సర్ చేయకుండా వెళ్ళిపోతారండి సార్.
ఏంటి సార్ ఇది? మూడు నెలల క్రితం మిస్ అయిన అనామిక రావడం ఏంటి? వాడిని చంపడం ఏంటి? నాకేం అర్థం కావట్లేదు. వాళ్లే అనామికను ఏమైనా చేస్తుండాలి. లేదంటే ఆ ముగ్గురులో ఈ ప్రకాష్ రావు ఆస్తి కోసం ఇదంతా చేసి అనామిక అనే కట్టుక దాల్తున్నాడని నా డౌట్ సార్.
ఇప్పుడేమంటావు?
ఒకవేళ ఇదంతా అనామికే చేస్తుందని అనుకుంటే తన నెక్స్ట్ టార్గెట్ ఇతనే. ప్రకాష్ రావును మనం పూర్తి డీటెయిల్స్ కనుక్కుంటే సరిపోతుంది కదా సార్?
ఓకే.
Thank you.
నేను టార్గెట్ చేసిన వాళ్ళని నేను కాకుండా ఎవరు చంపుతున్నారు? నాలాగే వాళ్ళని ఇంకెవరైనా హంట్ చేస్తున్నారా? ఏదో ఉంది.
ఆహా, ఫ్రిడ్జ్ నిండా బీర్లు, పండగే పండగ. ఆహా, సమ్మర్లో బీర్ ఎంత సమ్మగా ఉంది. దొంగ దొంగ దొంగ! అదేంట్రా, నువ్వేంట్రా అలా వణికిపోతున్నావేంటి? ఈ లెటర్ ఏంటి? ప్రియమైన సుమతికి, నేను నీకు అన్యాయం చేసి ఇంకొక దానితో ఉన్నందుకు నాకు తగిన శాస్తి జరిగింది. అది మన పది సవర్లు బంగారు గొలుసు, పన్నెండు సవర్లు బ్రాస్లెట్, బ్యాంకులో ఉన్న లక్ష రూపాయలు మొత్తం కాజేసి వెళ్ళిపోయింది. రోల్డ్ గోల్డ్తో నిన్ను మోసం చేద్దామని రోల్డ్ గోల్డ్ కొన్నాను. కానీ మనస్కరించక మనస్తాపంతో బీరులో నిద్ర మాత్రలు కలుపుకుని తాగి తను చాలిస్తున్నాను. నన్ను క్షమించు. ఏంటి, వీడు చచ్చిపోయాడా? అంటే ఇది డూప్ అన్నమాట. ఛీ, ఏదబ్బా ఎంకమ్మని దొంగలు ఏదో.
Hands up, everybody, hands up, hey. Hands up, everybody, hands up.
చేయవలసింది చేసేసింది. ఒరే చిట్టి, వేడిగా కాఫీ తీసురా.
ఆ పని మీదే ఉన్నాను.
ఏమి ఎరగనట్టు కూర్చుంది.
Hands up, everybody, hands up.
అబ్బా.
తీసుకోండి. ఏం సార్, ఇంటి దగ్గర బాగా తడిపడిందా ఏంటి?
లేదురా, గద్దెల్లో బిళ్ళ దిగింది. అబ్బా, నిన్నంతా నడవలేకపోయానురా.
బలుపులు పైలాయిగా.
ఏంట్రా వాగుతున్నావు అటువైపు తిరిగి?
అదే కాపురం పెట్టించుకోపోయారా అని.
పెడదేవా అడుగు.
నిన్న వగిలింది చాలేదేమో. మీరన్నా ఒక్కరోజే అంటున్నారు, నేను సంవత్సరం పాటు నడవలేకపోయాను తెలుసా?
ఎప్పుడురా? నాకు తెలీదే.
నేను పుట్టినరోజు నుండి ఏడాది దాకా నడవలేకపోయాను సార్.
నువ్వు ఇది ఇచ్చి కొట్టానంటే జీవితాంతం నడవలేదావా? ఏంటో వీక్నెస్.
హాయ్ నిషా.
ఈడొకడు అటు ఇటు కాకుండా ఉంటాడు.
ఏంటింత లేటు?
ఏం లేదు, ట్రాఫిక్ జామ్ అయ్యి లేట్ అయింది.
సర్లే, ఫంక్షన్కి వెళ్ళాలని ఎండి గారు చాలాసేపటి నుంచి వెయిట్ చేస్తున్నారు.
ఓ సారీ, తీసుకో.
ఓ షిట్,
కొంచెం
త్వరగా.
సరే సరే.
వీడొకడు, వాడు వాడి ఫేస్.
చెప్తా.
మళ్ళీనా?
పగిలింది బల్బు కాదు సార్, కవరు.
నీ బల్బులు పగులుతాయి. ఇదొక ఎందుకు నవ్వుద్దో తెలదు. ఈడు చూడు, ఓహో కేతికెళ్ళు. వీడు కూడా నిశాఖ లైన్ అయినాక వచ్చాడేంటి?
Excuse me.
Yes, come in. Take your seat.
Thank you. మీతో ఓ కేసు విషయం మాట్లాడడానికి వచ్చాను.
ఏ కేసు?
అదే సార్, అనామిక గురించి.
ఓహో, తన గురించా? తను నా ఆఫీస్ స్టాఫ్గానే నాకు తెలుసు, అంతకు మించి నాకేం తెలీదు. మీకు ఆల్రెడీ చెప్పాను ఆఫీస్కి రావటం లేదని.
It's okay.
Nisha, come to my cabin.
Yes sir.
Nisha, Anamika biodata particulars సార్కి.
Okay sir.
నేను చెప్పేది కూడా మీరు ఒకసారి ఆలోచించండి. వరుసగా మీ వాళ్ళు ఒక్కొక్కరిగా చనిపోతున్నారు. సో తన నెక్స్ట్ టార్గెట్ మీరేనని నా డౌట్. Thank you. మీరు డేంజర్లో ఉన్నారు కాబట్టే చెప్తున్నాను. ఇప్పటికైనా మీరు నిజాలు బయటపెడితే కనీసం మిమ్మల్నైనా సేవ్ చేయగలుగుతాం. Thank you, all the best.
Okay okay.
నువ్వే నువ్వే నా మనస.
రేయ్, ఏంట్రా ఆఫీస్కి ఆలస్యంగా వస్తా, వెళ్ళేటప్పుడు టెన్షన్గా స్పీడ్గా వెళ్ళిపోతా, ఏంట్రా నీ ఉద్దేశం?
రెండు సార్లు ఆలస్యం చేస్తే బాగోదు కదా సార్.
రేయ్, comedy చేస్తున్నావా? ఇది ఎక్కడ పెడతా నాకే తెలియదు.
ఊకోండి సార్, మంచి స్ట్రాంగ్ కాఫీ తెస్తాను.
ఈ సృష్టిలో ప్రతి ఒక్కరికి అదే హృదయం ఉంటుంది. అందులో వారి వారి లక్ష్యాలు, ఆశయాలు కూడా ఉంటాయి. నీ ఆశయం నా ప్రేమ మీద, కానీ నా ఆశయం నా ముందున్న లక్ష్యం మీద. అక్కడ ఏ ప్రేమకు స్థానం లేదు.
ఓకే, నువ్వు చెప్పింది నిజమే, నేను కూడా కాదన్ను. కానీ జీవితానికి లక్ష్యం ఎంత గొప్పదో ప్రేమ కూడా అంతే గొప్పది.
చూడండి, మీ ప్రేమకు ఒక అర్థం ఉంది, కానీ నా లక్ష్యంలో ప్రేమకు చోటు లేదు. బట్ ఎనీహౌ, కాలమే నిర్ణయిస్తుంది. ఇక నేను వెళ్ళనా?
అనామిక ఇల్లు ఇదేనా?
అవునండి, లోపలికి రండి.
అనామిక ఏమైపోయిందో కూడా మీకు తెలీదా?
అదేంటి సార్ అలా అంటారు? మా అమ్మాయి కనిపించట్లేదని మూడు నెలల క్రితమే కంప్లైంట్ ఇచ్చి మీ స్టేషన్ చుట్టూ తిరుగుతున్నాను.
ఓకే, మా ప్రయత్నం మేము చేస్తున్నాం. మీకెవరి మీదైనా అనుమానం ఉందా?
మాకెవరి మీద అనుమానం లేదు సార్.
ఇన్స్పెక్టర్ గారు, మా అమ్మాయి గురించి ఏమన్నా?
ఇప్పుడే ఎంక్వైరీ మొదలెట్టాం, తెలుస్తుంది.
Hello, yes speaking.
మా ఎస్ఐ ప్రభాకర్ ఫోకస్ అంతా మీ మీదే ఉంది, కొంచెం జాగ్రత్తగా ఉండండి.
What you mean?
ఆ మర్డర్స్లో మీ ప్రమేయం ఉందని అతని అనుమానం.
Is it going to be complicated?
సార్, సార్, ఈ ఫైల్ని మీరు చెక్ చేస్తే వాళ్ళకి ఆర్డర్స్ పంపిస్తాను.
No, not now, don't disturb me. నేను గెస్ట్ హౌస్కి వెళ్తున్నాను.
సార్.
ఏదైనా ఇంపార్టెన్స్ ఉంటేనే కాంటాక్ట్ చేయి.
అలాగే సార్.
హలో.
హలో, ఏంటి సార్ అంత టెన్షన్గా వెళ్ళారు? నన్నేమైనా కంపెనీ ఇమ్మంటారా?
Yeah yeah Nisha, come darling, please rush here immediately.
Thank you. Excuse me sir.
Nisha, come on darling, come on, I'm eagerly waiting for you. I'm waiting for you Nisha. ఆహా, ఈరోజేంటి చాలా రొమాంటిక్గా ఉన్నావు
మీకోసమే.
నిషా. నువ్వు రాకపోయి ఉంటే నాకు టెన్షన్తో మెంటల్ ఎక్కువ ఉండేది తెలుసా?
టెన్షన్ ఎందుకు సార్, నేను వచ్చేసాను కదా, హాయిగా ఉంటుంది.
You cute girl. Nisha, నీకు మాట నిజం చెప్పనా? అసలు నీలో ఎంత అందం ఉంటుందని నేను ఊహించలేదు తెలుసా? నీ అందంతో నా వయసునే పడగొట్టేస్తున్నావు.
అబ్బో, ఈ వయసులో కూడా ఏం పట్టో.
నిషా, నువ్వు ఇలాంటి స్వర్గాన్ని చూపిస్తావని నేను కల్లో కూడా ఊహించలేదు తెలుసా?
మీ స్పీడ్ చూస్తుంటే నన్ను నలిపేసేటట్టున్నారు.
నిషా, నీ అందాన్ని చూస్తే ఎవరైనా ప్రాణాలు ఇవ్వటానికైనా సిద్ధపడతారు.
అయితే సిద్ధంగా ఉండండి, నేను ఫ్రెష్ అయ్యి వస్తాను.
Okay, done, proceed. Nisha.
నిషా.
సార్, సార్,
ఎక్కడా? అప్పుడే ఈయన మందు మొదలెట్టేశాడా?
సార్, సార్,
ఇదేంటి బట్టలన్నీ ఇప్పేశాడు? మందేసేటప్పుడు బట్టలు వేసుకోవడేమైనా?
సార్, ఎండి గారు, సార్,
ఎక్కడ లేటినా?
సార్, ఎండి గారు.
బా.